అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five zero. ఈరోజు వచ్చేసేసి మనం కార్ల షేర్వా అండి, ఇదిగో చేసుకుందాము. దాంట్లోకి మసాలా కావాల్సినవి నాలుగు లవంగాయలు, రెండు ఇలాచీలు, ఒక నల్ల యాలుక్కాయ, మిరియాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, కొంచెం సాజీర వేసిందండి, కొంచెము స్టార్ పువ్వు, కొంచెం నాకు ఇష్టం ఉండదండి స్టార్ పువ్వు, అందుకే కొంచెం వేసానండి. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా దాంట్లో కావాల్సిన ధనియాలండి, నేను వేరే పెట్టిన ప్లేట్లో ధనియాలు, కొంచెం కొబ్బరి, దీంట్లో కావాల్సినవి ఇవన్నీ మిక్సీ పట్టుకుందామండి. ఈ కాళ్ళండి తీసుకొచ్చి వన్ అవర్ అవుతుంది, హాఫ్ అన్ అవర్ అవుతుంది మ్యాగ్నేట్ చేసి పెట్టి. పసుపు ఉప్పు కలిపి పెట్టినండి, ఇంకా శుభ్రం చేయలేదు. చేసిన తర్వాత చూపిస్తాను. దాంట్లో నీచు వాసన అనేది వెళ్ళిపోతుందండి పసుపు ఉప్పు కలపడం వలన, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకేంటంటే మనకు నీచు వాసన అనేది అసలు రాదు. ఆ నలుపు పైన నల్లదనం అనేది ఉంటుంది కదా, అది కూడా పోతుందండి. శుభ్రం కడిగిన తర్వాత చూపిస్తాను. చూడండి, కాళ్ళన్నీ శుభ్రం చేసినాను, చక్కగా ఎంత బాగా వచ్చిందో చూడండి నీట్గా. ఈ విధంగా కడుక్కుంటే బాగుంటాయండి. మనకు వాళ్ళు కాల్చిచ్చింది పైన నల్లగా ఉంటుంది కదండి, లేర్లా నల్లగా ఉంటుంది కదా, నల్లదనం మీద ఉంటే మనకు చేదు వస్తుంది కర్రీ. అందుకోసమని పసుపు ఉప్పు కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టాలి. మీకు టైం లేకపోతే ఒక పది నిమిషాలనే పక్కకు పెట్టాలి. పెట్టి కడుక్కుంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత తెల్లగా వచ్చింది, ఇప్పుడు నీట్గా ఉన్నాయి చక్కగా. ఇక మసాలాలు మనం రెడీ చేసుకుందామండి. మసాలాకైతే ఇవన్నీ నేను వేస్తున్నానండి. దీంట్లో ఇవో ధనియాలు వేస్తున్నాను, ఇందులోనే ధనియాలు, దాల్చిన చెక్క, ఇక అన్నీ వేసేస్తున్నాను అండి. మసాలాలు మొత్తం వేపి లైట్గా కొంచెం ఉండే లేనట్టుగా వేపుతాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి, కొంచెం ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఈ విధంగా వేపుకున్న తర్వాత చివరిలో కొబ్బరి వేసేద్దామండి. ఇది నేను తురిమినాను కొబ్బరి కొబ్బరి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసి కొబ్బరి వేస్తున్నాను, ఎందుకంటే వేడికే మగ్గిపోతుంది. స్టీల్ గిన్నె కదండి, వేడి ఉంటుంది, ఆ వేడికే మంచిగా వేగిపోతుంది ఇది కొబ్బరి. మనకి మాడితే బాగోదు, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది మళ్ళీ. చూడండి చక్కగా వేగింది. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసుకొని ఇది ముందు మిక్సీ పట్టుకుందామండి. మసాలా మిక్సీ పట్టుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ చూడండి. ఆయిల్ వేడవుతుంది. దీంట్లోకి కొన్ని మసాలాలు యాడ్ చేద్దామండి. రెండు లవంగాయలు, ఒక ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం సాజీరా, అదేవిధంగా బగారాకు, ఉల్లిపాయలు వేస్తున్నాను.
చూడండి, ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా వేగినాయి. ఒక టమాటా, చిన్న టమాటా అండి, ఎక్కువ కాదు. చూడండి, మనకి చక్కగా టమాటా ఉల్లిపాయ బాగా వేగిందండి. ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూను ఇంకొంచెం వేస్తాను. ఫ్రెష్గా అల్లం వెల్లిపాయ వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుందండి, చక్కగా మంచి స్మెల్ వస్తుంది. ఈ స్టేజ్లో పసుపు వేసుకుందామండి. ఇప్పుడు కారం కూడా మీ రుచి తగ్గట్టండి. కారము మీరు ఎంత తినగలిగితే అంత కారము. సాల్ట్ కూడా అదేవిధంగా సాల్ట్ వేసుకుందాము. వేసి కలుపుదామండి ఒక్క నిమిషం, వన్ సెకండ్. ఒకటి కొంచెం నూనెలో వేగుతుంది ఇవన్నీ, కారము ఉప్పు ఇవన్నీ నూనెలో వేగుతుంది. దీంట్లోకి ఇదిగోండి కాళ్ళు యాడ్ చేద్దాం, మేక కాళ్ళు చేసి చక్కగా కలుపుదామండి. చక్కగా ముక్కకు పట్టాలి, సిమ్లో పెట్టుకోవాలండి. ఈ స్టేజ్లో మంట సిమ్లో పెట్టుకోవాలి, కంప్లీట్గా సిమ్లో పెట్టుకొని మంచిగా ముక్కకు మసాలాలు మనం వేసినన్ని పట్టి పట్టాలి. ఉప్పు కారం ఇవన్నీ పట్టాలి, అల్లం వెల్లిపాయ పట్టాలి. కాబట్టి సిమ్లో పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను మనం ఇందాక వేపుకున్న మసాలాలు ఉన్నాయి కదండి, మిక్సీ పడతాను. ఈలోపు నేను ఊరిక మూత ఇట్లా జస్ట్ ఊరిక మూత ఇట్లా పెడుతున్నాండి. ఇప్పుడు మసాలా వేసుకుందామండి. ఇందాక మనం వేపిన మసాలా, పొడి పట్టుకున్న మసాలా ఇప్పుడు వేసేద్దాము. వేసేసి ఇది నీట్గా కలుపుదామండి. కలిపేసి కొంచెం సేపు ఉడకనిద్దాం, మసాలాలు ఉడకనిద్దాము. ముక్క ముక్కకు పట్టాలండి మసాలా మనం వేసిందంతా. సిమ్లో, కంప్లీట్ సిమ్లో పెట్టాలండి. పెడితే మనకు ముక్కకు బాగా పడుతుంది. నేను ఊరికనే మూత ఇట్లా పెట్టేస్తున్నాను, సైడ్ కని పెట్టేస్తున్నాను. చూద్దామండి, మసాలా చక్కగా వేగింది.
మనకు అడుగంటే అవకాశం ఉన్నప్పుడు కొన్ని నీళ్ళు పోసుకోవాలండి. జార్లో నీళ్ళు కొన్ని పోసాను, అడుగంటకుండా చూసుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దామండి. ఉప్పు కారం ఈ స్టేజ్లో చూసుకోవాలండి. నాకు ఉప్పు సరిపోలేదండి. ఇదిగోండి ఉప్పు ఇంత వేస్తున్నాను, మాకు డిస్టర్బెన్స్ బాగా వస్తాయి. ఇప్పుడు క్యాప్ పెట్టిందండి. ఏడు విజిల్ల వరకు ఉంచాలండి. ఏడు విజిల్ల తర్వాత చూద్దాం. ముద్రగా ఉంటే ఇంకా పది పెట్టొచ్చండి. ఇవి మీడియంగా ఉన్నాయి కాబట్టి ఏడు విజిల్ పెడతాను. ఏడు విజిల్ల తర్వాత చూద్దాం. ఇదిగోండి నాలుగు విజిల్లు పెట్టినాను, ఇంకా ఉడకలేదండి ముక్క. ఇదిగో చూడండి. ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపులుసు పోసి కొద్దిసేపు ఉడకనిద్దాం. కొంచెం సేపు కొంచెంసేపు అంటే రెండు విజిల్లు అండి, రెండు విజిల్లు రానివ్వాలి. ఇదిగోండి చింతపులుసు పోస్తున్నా. కొంచెం చింతపులుసు పోసి రెండు విజిల్లు పెడితే సరిపోతుంది మనకు. ఇప్పుడు చూద్దామండి, మూత తీద్దాం. చూడండి, ఓ సూపర్గా వచ్చింది కర్రీ. కలర్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు మంట పొయ్యి ముట్టిస్తానండి. ఇక మూత పెట్టాను, మూత పెట్టకుండా ఉడికిస్తాను. కొంచెం కొత్తిమీర వేస్తాను ఈ స్టేజీలో. మనకి గ్రేవీ ఇంత అవసరం లేదు కాబట్టి కొద్దిసేపు ఉడకనిద్దామండి. చూడండి కొంచెం పలసగా ఉన్నది గ్రేవీ, చిక్కగా కావాలి కాబట్టి కొద్దిసేపు ఉడకనిద్దాం. చూడండి ముక్క ఈ విధంగా ఉడికిందండి. ముక్క ఉడికితేనే మనకు పాయ టేస్ట్ అండి, లేకపోతే బాగుండదండి పాయ. ఉడకాలి బాగా. కొద్దిసేపు మూత ఊరిక సైడ్కి పెట్టేసి ఉడకనిద్దామండి. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చే ఓపెన్ చేద్దామండి. కర్రీ చూసిండ్రండి, సూపర్గా వచ్చింది కాళ్ళ షేర్వా. చాలండి, ఇంతకంటే గ్రేవీ ఎక్కువ అవసరం లేదు. చక్కగా చూడండి, ఇదిగోండి ముక్క కూడా చాలా బాగా ఉడికిందండి.
ఇది వేరే గిన్నెలోకి వేసి చూపిస్తానండి. చూడండి మన పాయ షోర్వా ఎంత బాగా వచ్చిందో. చక్కగా ఉడకడం కూడా చాలా బాగా ఉడికిందండి, నీట్గా. ఎంత బాగా ఉడికిందంటే ఎంత ఉడికింది అసలు, సూపర్గా అంటే సూపర్గా ఉడికింది. చూడండి కానీ మెత్తగా ఈ విధంగా ఉడికితే మనకు సూప్ అనేది టేస్ట్ ఉంటుంది, మనకు కాళ్ళకు కూడా బలం అండి. గ్రేవీ కూడా చూడండి, ఇంతకంటే గ్రేవీ పలచగా ఉంటే ఇంకా బాగోదండి, ఇంత ఉండాలి, సరిపోతుంది. ప్లీజ్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని ప్లీజ్ అండి. మీ అందరు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మీ ఒక్క లైక్ నా ఛానల్ పది మందికి రీచ్ అవుతుందండి. మీరు ఒక్క లైక్ చేయడం వలన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటానండి. ఇక ఈ కర్రీ మీకు ఎలా ఉందో, మీకు నచ్చిందా నచ్చలేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కర్రీ మాత్రం సూపర్ వచ్చిందండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా.